గత బీఆర్ఎస్ హయాంలో నిధులు లేక గ్రామాల అభివృద్ధి శూన్యంగా మారిందని మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కీచనగారి లక్ష్మారెడ్డి అన్నారు. చిన్నపల్లెకు 5 లక్షల రూపాయలు, పెద్ద పంచాయతీలకు 10 లక్షల రూపాయలు సీఎం రేవంత్ కానుకగా ప్రకటించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కందుకూరు, మహేశ్వరం మండలాల్లో గెలిచిన నూతన కాంగ్రెస్ సర్పంచ్లతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కిచ్చనగారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని మరోసారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు పలు సూచనలు చేశారు కిచ్చన్న. రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని లక్ష్మారెడ్డి సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతి పంచాయతీకి 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల నిధులను ఎస్డీఎఫ్ నుంచి కేటాయించడం హర్షణీయమని కిచ్చన్న గారు అన్నారు. గత బీఆర్ఎస్ కేసీఆర్ హయాంలో సర్పంచ్లు నిధులు లేక చేసిన బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారని కీచన్నగారి లక్ష్మారెడ్డి గుర్తు చేశారు. గ్రామీణ ప్రజలు కాంగ్రెస్ ను, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలనను ఆశీర్వదించారని కె.ఎల్.ఆర్ అన్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని సూచించారు. మహేశ్వరం, కందుకూరు మండలాలకు అదనపు నిధులు తెచ్చేందుకు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో మాట్లాడతానని లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు.
పంచాయతీ మెంబర్ కూడా మీ వార్డులో ఉన్న సమస్యలేమి, సమస్య లేని వార్డుగా మార్చడానికి మీరు శాయశక్తుల ప్రణాళిక తయారు చేసి మీరు కృషి చేయవలసిందిగా, గ్రామానికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గ్రామంలో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి, వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వండి. పుట్టిన పాప బాబు రేషన్ కార్డు పేరు లేకపోతే తీసుకురండి, వాళ్ళ పేరు కూడా చేపిస్తాం ఇమీడియట్గా. అదేవిధంగా ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇల్లు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది కనుక మీ వార్డులో ఇల్లు లేని కుటుంబము లేని విధంగా మీరు ప్రణాళిక తయారు చేయండి. మొన్న ప్లాట్ వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇచ్చాం, ఇప్పుడు ప్లాట్ లేదు ఇల్లు లేని వాళ్ళది మీరు దయచేసి మీ వార్డులలో లిస్టు తయారు చేయవలసిందిగా నేను కోరుతున్నా. ఓడటము గెలవటం కాదు, నేను కూడా ఓడిపోయి ఏ విధంగా అయితే ఇక్కడ మీకు ఒక ఎమ్మెల్యే లాగా నేను పనిచేస్తున్నానో, ప్రతి వార్డు మెంబర్ ఎవరు ఓడిపోయినా గెలిచినా ఆ వార్డుకు పెద్ద మనిషి మన పార్టీ తరఫున ఆయననే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సర్పంచులు కూడా ఎక్కడెక్కడైతే ఓడారో మీరు అస్సలు బాధపడకండి. మీరు గెలిస్తే ఏ పవర్స్ అన్నీ అయితే మీకు నాకెట్లయితే ఇప్పుడు అన్ని పవర్స్ నేనే ఎట్లయితే ఉపయోగిస్తున్నానో, మన ఓడిపోయిన సర్పంచ్ కూడా గెలిచిన సర్పంచ్ లాగానే అన్ని హక్కులు అన్ని పవర్స్ ఆ సర్పంచ్ క్యాండిడేట్కే ఇవ్వబడుతుంది అనేది మీరు ఊళ్ళో అందరూ చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎవరెవరు